డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనకు ఆ నలుగురు ఎవరు, ఏ నలుగురు అని మీరు వెంటనే క్వశ్చన్ వేయచ్చు. మనము కొన్ని సంవత్సరాల క్రితము ఒక సినిమాని చూసాం, ఆ నలుగురు అని. అంటే ఎవరైనా కానీ పుట్టినప్పుడు ఒంటరిగానే పుడతారు, కానీ వారు కాలం చేసినప్పుడు కనీసం నలుగురైనా కావాలి అంటారు. అంటే ఆ పార్థివ శరీరాన్ని మోసుకుపోవడానికి నాలుగు వైపుల నుండి నలుగురు నిలబడాలి, వాళ్ళ యొక్క భుజస్కంధాల మీద వేసుకుని వెళ్ళాలి అని అంటుంటారు కదా, అదే ఆ నలుగురు. ఒకరు పుట్టారు, పెరిగారు, చనిపోయినారు అనేదానికంటే వారి యొక్క పుట్టుకకు సార్థకత ఉంది అని మనకు కాని పేరు వస్తే అది మనం ఉన్నా లేకపోయినా మనల్ని గుర్తించుకునే వ్యక్తులు మన చుట్టూ ఉన్నట్లు లెక్క, అంతే కదా. అయితే ఎవరు పుట్టినా కానీ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి.
దాంట్లోనూ మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వాటిని అష్టకర్మలుగా కూడాను మనము నిర్ణయించాం. సూర్యకర్మ నుండి రాహుకర్మ వరకు. అయితే కేతువు అనే గ్రహానికి ఎలాంటి కార్మిక రిజిస్ట్రీ ఉండదు కాబట్టి దానిని మోక్ష గ్రహంగాను ముక్తి గ్రహంగాను చెప్పి పక్కన పెట్టాం. ఒకవేళ కేతు అనే గ్రహానికే కర్మ రిజిస్ట్రీ ఉంటే ఈ యొక్క సృష్టిలో ఏ జీవి కానీ పుట్టడము మరణించడం అనేది ఉండదు అని కూడా మనం చెప్పుకున్నాం. అయితే కేతు పుట్టినటువంటి నక్షత్రం మాత్రము ఉంది, అది ఆశ్లేష నక్షత్రం అని. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఒకటని. అప్పుడు మన జాతకములో ఏ గ్రహాలు తొమ్మిది భావాల్లోనూ లేదా పన్నెండు భావాల్లోనూ లేదా పన్నెండు భావాల్లో ఏ భావములో అయినా కానీ తొమ్మిది గ్రహాలు కూర్చో ఉన్నా ఆ గ్రహాలు మనకు అవి పుట్టిన నక్షత్రాన్ని బట్టి మనకు ఇండికేట్ చేసే కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకుని మాత్రమే మన జీవన శైలి ఉంటుందని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తున్నాం. ఓకే, అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మీరు ఏ నక్షత్రములైనా పుట్టండి. ఉదాహరణకి మీరు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఇలాగ నాలుగు నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో పుట్టినా దాన్ని మనం ఏమంటామంటే సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు, సూర్యకర్మ సమూహ నక్షత్రాలు అంటాం. అయితే ఈ నాలుగు నక్షత్రాల్లో మీరు ఎవరు పుట్టినా మీ చుట్టూ ఉంటే ఆ నలుగురు ఎవరు, మీకు సహాయం చేసే ఆ నలుగురు ఎవరు, మిమ్మల్ని పై స్థాయికి తీసుకొచ్చే నలుగురు ఎవరు, మీ యొక్క చరమాంకంలో మిమ్మల్ని కాటికి పంపించే ఆ నలుగురు ఎవరు, పార్థివ దేహాన్ని మోసేదెవరు, ఆ నలుగురు ఎవరు అనేది మనం ఇప్పుడు చర్చిస్తున్నాం. అంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర ఈ నాలుగు నక్షత్రాలు అనేవి సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు కదా. మీరు ఏదో ఒక నక్షత్రంలో రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ తీసుకుని మీరు జన్మను ఎత్తినారు.
అలాంటప్పుడు మీ చుట్టూ మీకు సహాయం చేసే ఆ నలుగురు ఎవరు? ఏ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారుగా ఉంటారు? ఏ రాశిలో పుట్టినటువంటి వారుగా ఉంటారు? ఏ లగ్నంలో పుట్టినటువంటి వారుగా ఉంటారు? ఇవి మనం ఈరోజు ఒక్కొక్క కార్మిక్ రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడతాం. ఆ నలుగురు ఎవరు? మీకు తోడ్పడే ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురే మీకు మంచి చేస్తారా, లేదా కొన్ని సందర్భాల్లో వారి వలనే మీరు ద్రోహాన్ని, మోసాన్ని మరి దగ్గకు గురి అవుతారా అన్న విషయాలు కూడా చర్చిద్దాం. అప్పుడు నేను చెప్పే విషయాలు మీకు ఎందుకు ఉపయోగపడతాయి? నేను దశ గురించో, భుక్తి గురించో, లేదా అంతరం గురించో, సూక్ష్మం గురించో, లేదా గోచారంలో పొందే గురుదశ గురించో, గురు గోచారం గురించో, ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, జన్మశని గురించో, శని గోచారం గురించో, రాహుకేతు గోచారం గురించో చెప్పటం లేదు. మీరు ఒక నక్షత్రంలో పుట్టారు. ఆ నక్షత్రాల సమూహము సూర్యకర్మ రిష్టి కలిగినటువంటి నక్షత్రాల సమూహం అయ్యింది. అలాంటప్పుడు మీకు చివరి వరకు సహాయం చేసే మీ చుట్టూ ఉండే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నరే కావచ్చు, ఎవరై ఉంటారు? ఎవరు మీకు ఉపయోగపడతారు? ఆ నలుగురిలో మీకు దగ్గరయ్యే వాళ్ళు ఎవరు? ఇవి మనం చర్చిస్తాం. అందులో ఒకటి సింహరాశి సింహ లగ్నానికి చెందిన వారు మాత్రమే ఆ నలుగురిలో ఒకరు. మరియు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారే ఆ నలుగురిలో ఒకరు. వేరే వారైతే ఉండరు. కావాలంటే చెక్ చేసుకోండి. ఎంతోమంది చనిపోయి ఉంటారు, ఎంతోమంది జీవించి ఉంటారు, ఎంతోమంది జీవితాన్ని పొంది ఉంటారు, ఇప్పుడు పొందుతూ ఉన్నారు కూడా. అశ్వినిలోనో, ఆశ్లేషలోనో, అనురాధలోనో, పూర్వభద్రలో పుట్టి ఉన్నారు, పుట్టారు, పుట్టబోతారు. అయితే వీళ్ళ చుట్టూ ఈ ప్రకృతి ఎవరిని అందుబాటులో పెడుతుందంటే
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI D N A astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో రాశిపడి ఉన్న, లగ్న పాయింట్ ఉన్న, లగ్నాధిపతిగా ఉన్నటువంటి వారే మీకు ఆ నలుగురు సహాయం చేసేవారు.
అది కూడా సింహరాశి సింహ లగ్నానికి చెందినటువంటి వారు, వీరు మాత్రమే మీకు సహాయం చేస్తారు. బాంధవ్యాలలో మీ తండ్రి మరియు మామ, పిల్లనిచ్చిన మామ, భర్త తండ్రి అమ్మాయికైతే వీళ్ళు సహాయం చేస్తారు. అదేవిధంగా మీకు ఉద్యోగం ఇచ్చి మీకు జీతభత్యం ఇచ్చే బాస్, యజమాని, ఒక ప్రభుత్వము, ప్రభుత్వ పరంగా లభించే విషయాలు, చట్టపరంగా లభించే విషయాలు మరియు రాజకీయ పరంగా లభించే విషయాలు కూడా మీకు ఆ నలుగురిలో ఒకరవుతారు. అంతేనా? వీరి వలన లాభాలేనా? వీరి పేరు పెట్టుకొని మేము గొప్పగా స్థాయికి వస్తామా? వారి వల్లనే మేము ఇంత స్థాయికి వచ్చామనేసి మళ్ళీ వారి ఫోటో పెట్టుకొని మీరు పూజిస్తారా? ఎస్, పూజిస్తారు. వాళ్ళే మీ జీవితానికి హీరో, వారే మీ జీవితానికి గాడ్ ఫాదర్. గొప్ప స్థాయిలో రావడానికి ఉపయోగపడే ఆ నలుగురిలో వీరే ముందుంటారు. ఇది ఒకటి. అదేవిధంగా ఇంకొక ఎక్స్ట్రీమ్ ఉంటుంది. ప్రతి కర్మకు రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. అదేమిటంటే ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ చెందినటువంటి వారు అనవసరంగా ఒక గ్రూప్లో ఉండి వేరే వాళ్ళు చేయలేని పనిని మేము చేస్తామని ముందుకెళ్ళి ఇన్వాల్వ్ అయ్యి చివరికి చేసి మంచి పేరు తెచ్చుకుంటున్నారా అంటే, ఎవరైతే సహాయం పొందారో వారి దగ్గరే వీళ్ళు చీవాట్లు తింటున్నారు. కాబట్టి అనవసరమైనటువంటి వాటిలో వీళ్ళు ఇన్వాల్వ్ కాకుండా ఉండడమే మంచిది అంటుంటాను. అదేవిధంగా ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలలోనే మీ వంశంలో బిడ్డలు పుడుతుంటారు. మీకే పుట్టొచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టొచ్చు, ఉత్తర నక్షత్రంలో పుట్టొచ్చు, కృత్తికా నక్షత్రంలో పుట్టొచ్చు. వారి వల్లనే మీకు మంచి జరగచ్చు. ఆ నలుగురిలో వీరు ఒకరవచ్చు. ఇన్ని విషయాలు మనం చూస్తాం. కానీ ప్రకృతి ఏం చేస్తుంది తెలుసా? ఒక కర్మ వలన మనకి పాజిటివ్ని ఇస్తూనే అదే కర్మ రిజిస్ట్రీ వలన నెగిటివ్ కూడా ఇస్తుంది. రెండు షేడ్లు ఉంటాయి. ఒక నాణానికి బొమ్మ బొరుసులాగా, బొమ్మ బొరుసు రెండూ లేకుండా ఒక బొమ్మ మాత్రమే పెట్టిన నాణ్యం చెల్లదు. దానికి బొరుసు ఉండాలి, బొమ్మ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు అంగిట్లో వెళ్ళి ఆ వస్తువుని ఈ వస్తువుని అడగడానికి ఆ అర్హత కలిగినటువంటి నాణ్యం అది. లేదు, నేను బొమ్మ మాత్రమే పెట్టుకుంటాను, నాకు పది రూపాయల నాణ్యం ఉంది, దానికి బొమ్మ మాత్రమే ఉంది, బొరుసు లేదు, కాబట్టి నాకు ఆ వస్తువు ఇవ్వంటే ససేమరా ఇవ్వము అంటారు వాళ్ళు. అలాగే ఒక కార్మిక రిజిస్టర్లో మీరు పుట్టారు, దాంట్లో ఆ నలుగురు వీరే.
మరియు ఆ నలుగురికి ఇంకొక ఫేస్ ఉంది, ఇంకొక షేడ్ ఉంది. ఆ షేడ్ ఏమిటంటే విలన్ షేడ్. ఒకరు అశ్వినిలో పుట్టారు, అనురాధాలో పుట్టారు, ఆశ్లేషలో పుట్టారు, పూర్వభద్రలో పుట్టారు, లేదా లగ్నంలో కేతు ఉన్నారు, లగ్నాధిపతితో కేతు ఉన్నారు, లగ్నమే మీనమైంది, లేదా లగ్నం ఏదైనా కానీ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో ఉన్నారు, లగ్నం ఏదైనా కానీ లగ్నం నుండి పన్నెండవ భావాధిపతి లగ్నంలో ఉన్నారు, లేదా లగ్నాధిపతి పన్నెండవ భావాధిపతి ఏదో ఒక చోటు ఉన్నారంటే వీళ్ళకి సూర్యకర్మ ఉన్నట్టే. అప్పుడు ఇంతకుముందు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు పాజిటివ్గా ఆ నలుగురు ఉంటారు చుట్టూ. అదేవిధంగా వీరి వలనే చెడ్డ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఫేస్, ఇంకొక ముఖం, అది ఏమిటంటే నాన్నే మీకు శత్రువు. నాన్న మాటలు వింటే నష్టపోతారు, మామ మాటలు వింటే నష్టపోతారు. కానీ వాళ్ళు చెప్పిన మాటల్లో మంచి ఉంటే మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. అది కానీ ఫాలో అయితే వాళ్ళు చెప్పే మాటల్లో ఏదైనా చెడ్డగా ఉండి నష్టం కలిగించేటట్టుగా ఉంటే విస్మరించాలి. అదేవిధంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాష నక్షత్రాల్లో వారే మీకు ఫ్రెండ్స్ గాను, లేదా వారే మీకు భాగస్వామిగాను, వారే మీకు లైఫ్ బిజినెస్ పార్ట్నర్ గాను వచ్చి మీకు సలహాలు ఇస్తే అందులో మంచివి తీసుకుంటేనే మీరు గొప్ప స్థాయికి వెళ్తారు. లేదంటే అదే వ్యక్తులు మీకు ఆప్ పెడతారు, మీకు చెడ్డ చేస్తారు. సింహరాశి సింహలగ్నానికి చెందినటువంటి వారే మీకు మంచి చేస్తున్నారు ఒక ఫేస్లో, ఇంకొక ఫేస్లో చెడ్డ చేయడానికి తయారవుతున్నారు. ఆ నలుగురే మీకు గొప్ప స్థాయికి రావడానికి ఉపయోగపడుతున్నారు. ఆ నలుగురే మీకు పార్థివ దేహాన్ని మోస్తారు. ఆ నలుగురే మీకు థ్రెట్గా ఉంటారు. కాబట్టి మన చుట్టూ ఎవరుంటారు, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, మనం ఏ కర్మ రిజిస్టర్లో పుట్టాము, మన చుట్టూ ఆ నలుగురిలో ఎవరు మనకి సహాయం చేస్తారు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. తండ్రి పేరు మీదనే ఆస్తిపాస్తులు కొనిపెట్టేయడము, తండ్రే సర్వస్వాన్ని నమ్మడము ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల వారు చేయకూడదు. పెళ్ళైన తర్వాత మామే అన్నీ చూసుకుంటున్నాడు, మామే సర్వస్వము, మామని నా యొక్క బిజినెస్లో పార్ట్నర్షిప్గా పెడతాను, అతనికి అన్ని పెత్తనాలు ఇస్తానని చెప్పి పెట్టడము చేయరాదు. వారి మాటలు ఎంతవరకు వినాలి, ఎంతవరకు నమ్మాలి. ఒకవేళ సింహరాశి సింహలగ్నం వారు మీ దగ్గరికి వచ్చారు, వారికి రెండు ఫేస్లు ఉన్నాయి, ఒక ఫేస్లో మీకు ఉపయోగపడుతున్నారు, ఒక ఫేస్లో మీకు చెడ్డ చేస్తున్నారు. కాబట్టి ఆ నలుగురిలో ఉత్తమ స్థితిలో ఉన్నవారు ఎవరు, ఉత్తములు కాని వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవాలి.
అదేవిధంగా ఈ యొక్క అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టిన కుటుంబ పరంపరను చూస్తే వైద్యులు ఉన్నారు, అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, తండ్రి వృత్తిని చేస్తున్న వారు ఉన్నారు. తండ్రి అప్పులన్నీ చేసి ఆ వృత్తిని అలాగే మీకు కానీ ఇస్తే మీరు తీసుకోకండి. ఒకవేళ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు తండ్రి ఆస్తిని ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితిలో దాన్ని చెడ్డదారులోకి వెళ్ళి నష్టపరుచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దాన్నే ఉపయోగించుకుని ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక గ్రహ కర్మ రిజిస్ట్రీ మనల్ని బావిలోకి నెట్టేస్తుంది. బావిలో పడి తనకలాడుతుంటే అదే కర్మ రిజిస్ట్రీ మనల్ని చేతులిచ్చి ఆదుకుని పైకి లేపుతుంది. కాబట్టి రెండు ఫేసుల్ని మనం సమంగా కానీ బ్యాలెన్స్ చేయగలిగితే మనం ఏ కర్మ రిజిస్ట్రీలో పుట్టినా అది మనకు శ్రేయస్సునిస్తుంది, మంచి చేస్తుంది. కాబట్టి మనం పుట్టినప్పటి నుంచి చివరి దశకు వచ్చే వరకు ఆ నలుగురు ఎవరు అన్న విషయాల్ని మనం పుట్టిన కర్మ రిజిస్ట్రీ ప్రకారం మనం తెలుసుకోవచ్చు అని చెప్తున్నాం. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు. డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.